లాంగ్ మా గుడ్ ఈవెనింగ్ అన్న పాకిస్తాన్ వెళ్ళిన మేము తరిమి తరిమి కొడతాం ఎందుకు పోవాలి సార్ మేము పాకిస్తాన్ నూట అరవై నాలుగు సీట్లతో ప్రజల అద్భుతమైన ప్రజలందరూ అత్యంత సంతోషాలుగా ప్రతి పథకాన్ని ఆశీర్వదిస్తూ ప్రజలు వచ్చి మోడీ గారి ఆశీస్సులతో అలాగే చంద్రబాబు నాయుడు గారి ముందు చూపుతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క అభివృద్ధి బాటలో అని మేము నడుస్తూ ఉంటే ప్రజలు పాకిస్తాన్కి పోయినా ఎందుకు దాంకోవాలి మీరు దాంకోవాలి ఇప్పుడు ఎక్కడ దాంగకుంటారు మీరు మీరు వెళ్ళాలి పాకిస్తాన్ పోతారో బంగ్లాదేశ్కి వెళ్తారో మీరు వెళ్ళాలి ఎందుకంటే ఇంక లేదు మీకు దారి ఎక్కడికి పోవాలో తెలియదు మీ నాయకుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు డబుల్ స్టేట్మెంట్ చూడండి జగన్మోహన్ రెడ్డి కేంద్ర బలగాలు రాకపోతే రేపనే స్థానిక ఎన్నికలు కూడా మేము బహిష్కరిస్తాం ఈయన కేంద్ర బలగాలతో చేశాడండి ఎన్నికలు పేపర్లు పేపర్లు పెరుక్కొని చించి నామినేషన్ వేయకుండా కొట్టి తరుముకున్నాడు సార్ మరి ఈయన కేంద్ర బలగాలు అడుగుతున్నాడు ఏదైతే ఒక ట్రైల్ వేశాడు ఇది ఈరోజు ఇక్కడ ఆపుకోవడానికి మేము రాలేము ఎన్నికలకు మాకు మళ్ళీ అవమానం జరుగుతుందని చెప్పకుండా ఒంటిమెట్ట గా పులివెందులకు ట్రైల్ వేశాడు అటు సొంత పులివెందుల్లో కూడా ఓడిపోతానే ఇప్పుడు కేంద్ర బలగాలు దించాలంట మనం ఎక్కడున్నాం కేంద్ర బలగాలు దించను మనం ఎక్కడి నుంచి నువ్వు ఎక్కడో కూర్చొని బెంగళూరులో ఏడ కూర్చున్నా కేంద్ర బలగాలి కావాలి ఆ బలగాలి రా ప్రజాక్షేత్రంలోకి రా అసెంబ్లీకి రా మాకు రాజు టైం ఇవ్వమని సార్ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను పంతొమ్మిది వందల యాభై ఏడు ఇరవై తొమ్మిదేళ్ల వయసులో ఒక యువకుడు ఎంపీ అయ్యాడు సార్ పంతొమ్మిది వందల యాభై ఏడు అంటే వర్మ గారు కాంగ్రెస్ పార్టీ ఆకాశ హర్మ్యాల మీద ఉంది ఏం చెప్తే జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి ఒకే ఒక ఇరవై తొమ్మిదేళ్ల యువకులు అయినవి ఆయన మాట్లాడుతూ ఉంటే వన్ మినిట్ ప్లీజ్ అంటే వన్ మినిట్ ఓన్లీ అని అడిగితే జనసంఘ నుంచి ఆ యువకుడు మీరి పారిశ్రామీకరణ పేరుతో ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న వాళ్లకు వసతి లేకుండా పోతుందని చెప్పి అనర్గళంగా నలభై నిమిషాలు పార్లమెంటు నుంచి ఇంకా ఎక్స్టెన్షన్ ఇస్తే దాదాపు వన్ అవర్ మాట్లాడాడు సార్ ఆ యువకుడు మిస్టర్ నెహ్రూ అని సంబోధించి అదే పార్లమెంటు లంచ్ టైంలో వెనక నుంచి చేయబడతది ఆ యువకుడి మీద ఎనికిది చూస్తే నువ్వు చాలా బాగా మాట్లాడావు నేను ప్రధాన ప్రధానమంత్రిగా నిన్ను అప్రిషియేట్ చేస్తున్నా నువ్వు నీ స్టాండ్ మార్చుకోవద్దు సార్ నేను ఆ స్టాండ్ మార్చుకోవాలని చెప్పలేదు మీరు ప్రధానమంత్రి పెద్దలను లేచి నలుపుకున్నాడు ఏ రోజుకైనా ఈ దేశానికి నువ్వు ప్రధానమంత్రి అవుతావు అని భుజం తట్టిపోయినాడు నెహ్రూ గారు ఆయనే వాజ్పేయి గారు మరి ఒక్కడే అయ్యడ లేదా సార్ మరి మీరు నూట యాభై ఒక్క మందితో వికటాట హాసం చేసినటువంటి అసెంబ్లీలో ఈ రోజు పదకొండు మంది ఉన్నారు మీకు మాక అందరికంటే ముందు పరిపాలన గురించి అన్నీ తెలుసు అంటున్నారు కదా ప్రతి తప్పును ఎత్తి చూపండి వచ్చి పారిపోయింది మీరు మీరు ఎక్కడికి పోయినా పట్టుకొస్తామంటారు ఏంటండి ఎంత హాస్యాస్పదం ఇది అసెంబ్లీ గేటు కూడా దాకకుండా పారిపోయింది మీరు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా పాపం ఒకరో ఇద్దరు తాటిపట్టి చంద్రశేఖర్ అంట నా మిత్రులు ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు ఉన్నారడ వాళ్ళు కనీసం అసెంబ్లీ చూసే అర్హత కూడా లేదు వాళ్ళకు ఎక్కడ కూర్చోవాలి ఏంటి బిల్స్ ఎట్లా వస్తాయి దానికి ఏంటి అమెండ్మెంట్స్ మనం ఎట్లా అడగాలి అనేది కూడా తెలియకుండా జగన్మోహన్ రెడ్డి గారి పాటిన పడి ఇంటి దగ్గర కూర్చొని ఉన్నారు వీళ్ళు మళ్ళా రోజు వచ్చి విధుల్లోకి వచ్చి మాట్లాడతారు ఏంటి సార్ ఇది ఇప్పుడు నేను ఆ సీనన్న అన్నాడు సీనన్న వర్మ గారు మీకు మళ్ళీ ఒకసారి కూడా చెప్తాను నేను ఐ అప్రిషియేట్ యువర్ ఇంట్రో ఎందుకంటే మీరు ఇంట్రోలో ఒక పాయింట్ క్లి క్లియర్ గా చెప్పారు ఓకే మీ పంతాలకు పోతారు పట్టింపులకు పోతారు ఛాలెంజ్లు చేస్తారు రిజైన్ చేస్తారు మళ్ళా గెలుస్తారు ఏమవుతుంది ఏమవుతుంది నిజమే కదా ఎంత కళ్ళ కట్టినట్టు మళ్ళా పదకొండు మంది గెలు మేము రావు అంటారు గెలుస్తా అంటే మీరు గెలిచే ప్రసక్తి లేదనుకో ఇప్పుడు కళ్ళ ముందు పులివెందులే ఓడిపోతే గెలిచేది ఏంది కాకపోతే మీరు గెలిచినా అదే కదమ్ ఇఫ్ యు ఆర్ విల్ మీరు మళ్ళీ రాకపోతే ఏం వెలగబెట్టడానికి ప్రజలకు ఏం సమాధానం చెప్పడానికి మీరు రాజకీయాలు వెలగబెడుతున్నారో అని అడుగుతున్నాం సార్ మేము ఆయన ఎవడో పారిపోతాడు మీరు పారిపోయి ఉన్నారు ఇప్పుడు మీరు అది పాకిస్తానా బంగ్లాదేశా లేదంటే ఊర్లో ఉండే ఎక్కడో దాంట్కొని ఉన్నారా అసెంబ్లీకి రాకుండా అనేది వేరే విషయం మీరు కదా పారిపోయింది ఎవరో ఎన్డీఏ నాయకులను మీరు ఎక్కడున్నా తరిమి ఎందుకు కొట్టాలి మిమ్మల్ని తరి ప్రజలు ఆల్రెడీ తరిమి తరిమి కొట్టిన తర్వాత మిమ్మల్ని ఎందుకు కొట్టాలి ఆయన ఊగిపోతున్నాడు గతంలో ఆయన ఊగిపోయాడు ఎస్ మా నాయకుడు ఊగిపోయే మీ నాయకుడిని తూగి బండబెట్టినారు అందుకే లేకున్నారు ఇంకా రండి ప్రజాక్షేత్రం రండి అసెంబ్లీకి రండి మీరు ఏదైతే నేను ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్పిన అటు అటు మా ఎమ్మెల్యే ఒక్కరే సార్ తర్వాత మీరు మీ మీ కబంధ హస్తాలతో మీరు ఏదో బ్రైక్ చేసి తుడుకోమైన వ్యాపాను ఒక్కడున్నా సరే రోజు సబ్జెక్ట్ తీసుకొని పోయి ఫస్ట్ కొన్ని రోజులు నిలబడుకొని మాట్లాడినాడు నేను జనసేన అంటే మీకు నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను వర్మ గారు నేను ఇక్కడ ఉంటే ఒక్కడనే అక్కడికి వస్తే నూరవన్నాం నూట ఇరవై ఉన్నాం అని చెప్పి మా పార్టీ తరఫున కూడా మాట్లాడినాడు కదా తర్వాత మీరు మీరు బ్రైక్ చేసుకున్నారా అది ఏదో మేము మీరు కొనుక్కున్నారా అది వేరే విషయం కానీ ఒక్కడున్న జనసేన పార్టీ తరపు నుంచి నిన్ను గెలిపించింది ప్రజలు ఆ స్థానంలో పోయి నువ్వు మాట్లాడు అని చెప్పిన అధ్యక్షుడు సార్ మా నాయకుడు మరి మీరు ఏం సమాధానం చెప్తారు ప్రజలు ఎక్కడ అంటే మాటకు ముందు వచ్చేసి ఎవడో ఇప్పుడే నాకు కృష్ణాంజనేయులు సార్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఐ ఫీల్ వెరీ మచ్ ఎందుకంటే నువ్వు ఎక్కడో సంసారం చేస్తున్నాడు ఆయన కాకిమే